అమ్మ నీ పేరు?
తారా. నా పేరు తారా సార్.
సారన్న. ఏ ఊరు నుంచి వచ్చినావు?
కరీంనగర్.
కరీంనగర్. దేనికోసం వచ్చినావు?
డబుల్ బెడ్రూమ్ కోసం.
డబుల్. ఇంతకుముందు కేసీఆర్ ఇవ్వలేదమ్మా?
ఇయ్యలేదు సార్ మాకు.
మరి అప్పుడే కట్టిండు కదా 9 ఏళ్ల కింద.
మేము అప్పుడు అన్ని పెట్టినాము, మాకు ఇయ్యలే. మాకు ఇయ్యలే.
ఇయ్యలేదా? మరి ఎందుకమ్మా అట్లా కట్టేసి గిట్ట 6 ఏళ్ళు అయిపోతుంది కదా.
6 నెలలు ఎంత అవుతుందో కానీ అప్పుడు మేము రాసి ఇచ్చినాము, మాకు పట్టించుకోలేదు. వచ్చిన వాళ్ళకు వచ్చినాయి. ఇప్పుడు కొందరు అమ్ముకుంటారు. మాకైతే అసలు ఇప్పుడు వచ్చిన వాళ్ళకైతే ఏం గవర్నమెంట్ సొమ్ము ఏం రాలేదు.
అంటే ఇప్పుడు మీకు ఇవ్వలేదా లేకపోతే ఎవరంతా అమ్ముకుంటుర్రా?
వాళ్ళు అమ్ముకుంటారో ఏందో సార్ మాకు తెలియదు. మేము వచ్చింది ఇప్పుడు మా కోసం వచ్చినాం. వాళ్ళు ఎవరు అమ్ముకొని ఏం చేయరు. మాకు ఇప్పుడు సార్ మాకు ఇల్లు ఇవ్వాలి.
అమ్మ నీ పేరు?
నా పేరు షీలా.
షీలా. ఎందుకు వచ్చినావు అమ్మ తల్లి?
ఇక్కడ సార్ దగ్గర వచ్చినాం.
దేనికోసం వచ్చావు?
జాగా కోసం వచ్చినాం.
జాగానా ఇల్లా?
ఇల్లు కావాలి.
జాగ కావాలా?
అంటే ఇల్లుకి జాగా లేదు కదా, ఇల్లు ఎక్కడి నుంచి కట్టిస్తాడు ఆయన?
అంటే ఇల్లు కట్టిమంటున్నావా జాగా ఇమ్మంటున్నావా?
ఇల్లు కట్టియాలి.
డబుల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమ్ కావాలి.
మరి ఇప్పుడు ఏం అప్లికేషన్ పెట్టావు అక్కడ కరీంనగర్ నుంచి వచ్చి?
పింఛను కావాలి, జాగా కావాలి, ఇల్లు బెడ్రూమ్ కావాలి అని వచ్చింది.
ఇల్లు కావాలి, పింఛన్ కావాలి, ఇంకమ్మా?
ఇంకా అంతే.
ఇల్లు, పింఛను, బస్ ఫ్రీ, ఈ మూడు. బియ్యం.
బియ్యం ఇస్తాను.
కష్టం ఏం చేస్తారు తల్లి మరి? ఇవన్నీ ఫ్రీ వచ్చినాక కష్టం ఏం చేద్దాం అనుకుంటారు మీరు? గవర్నమెంట్ బతకనిద్దాం అనుకుంటారా, ఆగం చేద్దాం అనుకుంటారా?
తిననీకి కాదు, పెట్టిపోతలు ఏం పెడతారు?
గదైతే నేను చెప్తా పిన్ని, ఉన్నది ఇద్దరు అమ్మాయిలు, ఉన్నది ఎక్కడ పోద్ది? ఉన్నదంతా వాళ్ళకేగా.
ఉన్నదంతా
ఎంతుంటే అంత.
సార్ మేము ఆగం ఎందుకు చేస్తాం? మేము పేదోళ్ళం, మాకు ఇవ్వాలి.
మరి అన్ని ఫ్రీ కావాలంటే మీరేం చేస్తారు మరి?
మేము ఏం చేస్తాం?
ఇల్లు జాగా అడిగితే ఒక న్యాయం ఉంది తల్లి. ఓ ఉండని గూడు అడిగితే బాగుంది, 60 గజాలు రూమ్ కావాలంటే బాగుంది, ఇల్లు కావాలి, రేషన్ కావాలి, బస్సు ఫ్రీ కావాలంటే అసలు గవర్నమెంట్ ఉండమంటారా ఊడ్చుకోపోమంటారా?
మేము ఇంకేం అడుగుతున్నాం? బస్సు మేము పని చేస్తే బతికేటోళ్ళం సారు. మేము బస్సు ఫ్రీ అంటే ఇవాళ ఎక్కినాము. ఆ సార్ ఇచ్చిన కాంచి ఇవాళ ఎక్కినాము మేము హైదరాబాద్ కు. మేము అసలు ఆ ఫ్రీ బస్ ఎక్కలే, పొద్దున లేచి మేము పనికి వెళ్తాం.
అమ్మ నువ్వు ఎట్లా వచ్చినావమ్మా? ఫ్రీగా వచ్చినావా, పైసలు ఇచ్చినావా?
ఫ్రీగానే.
ఎన్నిసార్లు ఎక్కినావమ్మా ఫ్రీ బస్సు?
ఇదే ఫస్ట్.
దేనికోసం వచ్చిన తల్లి?
డబుల్ బెడ్రూమ్ కోసం.
Double bedroom. నీకు ఇంతవరకు లేదా ఇల్లు?
మాకు ఇల్లు లేదు, జాగా లేదు, ఏది లేదు. మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తే చాలు. మాకు ఈ బస్సు రైలు ఇవన్నీ మాకు ఏమి ఫ్రీ లేకున్నా పర్వాలేదు.
అమ్మ మీరెందుకు వచ్చారు ఇక్కడికి?
Bedroom, double Bedroom లేదు సార్.
bedroom. మీకు ఇంతవరకు ఇల్లు లేదమ్మా? ఏ ఊరమ్మా మీది?
మా కరీంనగర్.
కరీంనగర్. కరీంనగర్లో ఇంతవరకు మీకు జాగా లేదు, భూమి లేదు. తాతల ముత్తాతల నుంచి ఏడు ఉంటారమ్మా మీరు?
మేము కిరాయికే ఉంటాను.
తాతల ముత్తాతల నుంచి కిరాయికే ఉంటారు. ఇంతవరకు మీకు సొంత ఇల్లు అనేది గ్రామ కంటల గిట్ట లేదు
లేదు లేదు.
జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు. కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
ఇన్ని ఏళ్ళ నుంచి.
లేదు.
మీ ఆయన వాళ్ళ సొంత ఊరు అదేనా?
మా ఆయన అక్కనే
అయినా కానీ లేదు, ఇన్ని ఏళ్ళ నుంచి లేదు, రాలేదు, మీకు ఇస్తలేరు. మరి ఇప్పుడు కావాలని వచ్చారమ్మా?
కావాలని.
మీకు ఇట బస్సు ఇంకేం కావాలమ్మా?
మాకు బస్సు లేకున్నా పర్వాలేదు కానీ మాకు డబల్ బెడ్రూమ్ కావాలి. మాకు డబల్ బెడ్రూమ్ కావాలి.
ఉండని గూడు కావాలా లేకపోతే అన్ని ఫ్రీ కావాలా?
లేదు, ఉండటానికి గూడు కావాలి.
అమ్మా?
అన్ని ఫ్రీ అవసరం లేదు. ఉండడానికి ఒక ఇల్లు కావాలి. ప్రస్తుతం మనిషి జీవించడానికి కూడు గూడు గుడ్డ అంటారు. మాకు ఉండాల్సింది ఒక గూడు. మేము గూడు అంటారు. మేము మా పొట్ట పోషించుకోగలుగుతాము, కానీ మాకు ఉండడానికి కనీసం ఇల్లు సమకూర్చగలరని సీఎం చాలు.
ఇల్లు ఒకటి ఇస్తే చాలు కదా, కదిమ కష్టం మీరు చేసుకుంటారు కదా.
చేసుకుంటాం.
అన్ని ఫ్రీ కావాలంటే మరి ఉండదు కదా రాష్ట్రం గిట్ట. ఇల్లు కావాలి, బస్సు కావాలి, ఇంటికి కరెంట్ బిల్లు ఫ్రీ కావాలి.
కరెంటు బిల్లు మీరు పెట్టినా పెట్టకున్నా పర్వాలేదు, కానీ ఇవన్నీ పెట్టకున్నా పర్వాలేదు, కానీ మాకు ప్రస్తుతానికి ఉండడానికి గూడు సమకూర్చండి.
మీకేం కావాలి తల్లి?
డబుల్ బెడ్రూమ్ కావాలి.
Double bedroom. అటు చూడండి, ఇంతవరకు మీకు లేదా తల్లి ఇల్లు?
లేదండి,
ఇంతవరకు మీ ఆయన వాళ్ళకి గిట్ట లేదా?
ఎవ్వరికి లేదండి.
అంటే తరతరాల నుంచి ఇల్లు లేకుండా వస్తారా?
మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం. అవునండి, కిరాయే ఉంటున్నామండి మేము.
తరతరాల నుంచి కిరాయికే ఉంటారు. మీకు ఎవ్వరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇల్లు లేదు.
ఎవ్వరికి ఇల్లు లేదు మాకు.
మరి అక్కడ కట్టించిన ఇల్లు ఏమైతున్నాయి తల్లి?
అది ఇంతవరకు అయితే కరీంనగర్ లో శాంక్షన్ అయితే చేయలేదండి.
కట్టించారు పెట్టించారు అంతే.
కట్టించిర్రు పెట్టేసిర్రు.
మీరు కరీంనగర్ నుంచి వచ్చారు మొత్తం.
పద్మనగర్ లో కట్టించారు.
కానీ కరీంనగర్ నుండి సుభాష్ నగర్ కాలనీ ప్రజలు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ ఆ ప్రజలకు న్యాయం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్.